జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా ఇంటింట ఊరు వాడల అన్ని చోట్ల శ్రీరాముల యొక్క వివాహం జరిగింది ఈరోజు. ఆ సీతారాముల యొక్క దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. చూడండి చూడండి ఎంత ఈ దివ్యమంగళ విగ్రహాలు ఎంత శోభాయమానంగా వెలిగిపోతున్నాయో. అదండి రాముని యొక్క మహిమ అంటే అదే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారా ఎంతమంది ఆహుతులు ఆహ్వానించారు. దేవుని పెళ్ళికి అందరూ పెద్దలేనండి, చిన్న లేదు పెద్ద లేదు, ఊరు లేదు వాడ లేదు, అందరూ పెద్దలే రావాలి. అదే మరి పంతులు గారు ఆశీర్వాదం ప్రసాదం అండి. మా దేవుడి పెళ్ళికి వచ్చామంటే అంటే ప్రతి చోట భోజనాలు పెడతారు. ఇక్కడ కూడా భోజనాలు ఉన్నాయి, ప్లస్ ప్రసాదం కూడా పెడుతున్నారు. బాగుందండి. పానకం ఉంది, పప్పు బెల్లాలు ఉన్నాయి, ఒకటేంటండి అన్ని రకాలుగా. జై శ్రీరామ్. మరొకసారి దేవుని పెళ్ళికి ఊరంతా పెద్దలే అంటారు. ఎప్పుడన్నా నానుడి వింటా వినే ఉంటారు. అంటే ఏ పండగ అంటే ఏ ఊర్లో అయినా సరే, గ్రామం అయినా పట్టణం అయినా సరే, ఏ గుడి ఉన్నా లేకపోయినా రామాలయం అనేది కంపల్సరీగా ఉంటుంది. అది మీకు అందరికి తెలిసిందే. అంటే ఏ పండగ ఉన్నా వినాయకుడి గుడి, రామ రాములవారి గుడి. ఆ ప్రకారంగా ఇక్కడ విశాఖపట్నంలో కూడా చాలా దేదీప్యమానంగా జరుగుతుంది ఈరోజు ఆహారాలన్నీను. చూసారండి, ఎటువంటి మొహమాటం లేదు. ఎంతమంది వేలాది మంది లైన్లో ఉన్నారు. ఎంతమంది మరి వీళ్ళంతా దేనికి అనుకుంటున్నారండి శివతర్పణకి. అంటే అన్న సంతర్పణ కోసం వచ్చిన వారు అనమాట. ఇక్కడ వయసు తారతమ్యం లేదు, డబ్బున్నోడు పేదోడుని ఏది లేదు. ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి ప్రసాదం కోసం ఇక్కడ బారులు తీరున్నారు. స్వామివారి ప్రసాదం అయితే బాగుందండి. అన్ని అన్ని రకరకాల ఐటెంలు ఉన్నాయి, చాలా ఐటెంలు ఉన్నాయి. అదిగోండి ప్రసాదం, విఐపి భోజనం కూడా ఉందండి. అంత అలా ఉన్నాయి ప్రసాదాలు. చూసారా ఎంత శ్రద్ధాభక్తులతో ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, ఒకటేంటండి అందరూ. చూసారు కదండి, ఏదో విఐపి మర్యాదలు కూడా ఉండమాట. అంత బాగా చేస్తున్నారు. రాముల వారి పెళ్ళి అంటే ఆషామాషి కాదండి. అంతే స్వామివారి కళ్యాణానికి ఊరంతా పెద్దలే అని.
వేసాడు, వాటర్ వేసాడు.
అదండి,
అలా వెళ్ళండి, అలా ఉండండి.
ఇంత అద్భుతమైన అమోఘమైనటువంటి శ్రీరాముల యొక్క వివాహానికి అందరూ ఇచ్చేసినందుకు అందరికి మరొకసారి కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటూ నేను కూడా ఆ యొక్క ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేస్తాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.